హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Mastaaru Maths and Science channel. ఇవాల్టి మన ఇంట్రెస్టింగ్ టాపిక్ వచ్చేసి, చిన్నారుల్ని ఏసీ గదిలో ఉంచితే సరిపోదు, కొన్ని తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఏసీ టెంపరేచర్ ఎంత ఉండాలో తెలుసా? మరెందుకు ఆలస్యం, ఇక చూసేయండి. చిన్న పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు. పిల్లలకు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అందుకే పిల్లల్ని ఏసీ రూంలో నిద్రపుచ్చే ముందు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆ విషయాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎండాకాలం పీక్ స్టేజ్కి చేరుకుంది. రోజు రోజుకి ఎండలు మండిపోతున్నాయి. పెరుగుతున్న వేడి నుంచి తప్పించుకోవడానికి చాలా మంది అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే చాలా మంది ఇళ్లలో air coolers, air conditioners, A C వాడుతున్నారు. ఏసీ గాలి మండే ఎండ, వేడి నుంచి ఉపశమనం ఇస్తుంది. అయితే తప్పుగా ఉపయోగించడం వల్ల కొన్నిసార్లు ఆరోగ్యానికి హాని కలుగుతుంది. ఇక చాలా మంది చిన్న పిల్లల్ని ఎండల బారి నుంచి కాపాడుకోవడానికి ఏసీ రూంలో ఎక్కువ సేపు ఉంచుతారు. అయితే చిన్న పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు. పిల్లలకు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. అందుకే పిల్లల్ని ఏసీ రూంలో నిద్రపుచ్చే ముందు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆ విషయాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. ఏసీ గదిల్లో పిల్లల్ని ఉంచేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గది ఉష్ణోగ్రతపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే మరీ తక్కువ టెంపరేచర్లో పిల్లల్ని నిద్రపుచ్చితే వారు ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ఇది వారి ఊపిరితిత్తులపై ప్రభావం చూపుతుంది. అందుకే చిన్న పిల్లలకు అనువైన ఏసీ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ ఉండాలి. పిల్లల్ని ఈ ఉష్ణోగ్రత వద్ద ఉంచడం ద్వారా వారు చల్లదనాన్ని పొందుతారు. అయితే ఆ చల్లదనం వల్ల వారికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. అయితే పిల్లల్ని దీని కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఉంచడం వల్ల వారికి హాని కలిగే ప్రమాదముంది. పిల్లల్ని ఏసీ గదిలో పడుకోబెట్టేటప్పుడు ఏసీ గాలి నేరుగా పిల్లలపై తగలకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. పిల్లలపై నేరుగా ఏసీ గాలి తగిలితే వారి ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంది. చిన్నారుల్లో దగ్గు, గాలి మారడం వల్ల న్యూమోనియా, శ్వాస సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఏసీ గాలి డైరెక్షన్ కూడా చాలా ముఖ్యం. ఏసీ గాలి నేరుగా పిల్లలపై పడకుండా ఫ్యాన్ ఉపయోగించండి. అంతేకాకుండా ఏసీ విండ్ డైరెక్షన్ పైకి ఉండేలా చూసుకోండి. సాధారణంగా ఏసీ గదిలో ఉష్ణోగ్రత చాలా చల్లగా ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు ఎక్కువ నీరు తాగాలనిపించదు. పిల్లల్ని ఎక్కువ సేపు ఏసీ గాలిలో ఉంచడం వల్ల వారి శరీరం డిహైడ్రేషన్కి గురయ్యే అవకాశం ఉంది.
ఈ సమస్య నుంచి పిల్లల్ని కాపాడాలంటే వారికి క్రమం తప్పకుండా నీరు తాగించడం చాలా ముఖ్యం. వారికి దాహం అవ్వకపోయినా వాటర్ని స్వల్ప విరామాల్లో తాగిస్తూ ఉండండి. పిల్లల్ని ఏసీ గాలిలో ఉంచే ముందు వారి దుస్తులు కూడా చాలా ముఖ్యం. చిన్నారులకు తేలికైన కాటన్ దుస్తుల్ని వేయండి. ఈ బట్టలు శిశువు చర్మానికి గాలి అందేలా చేస్తాయి. అంతేకాకుండా వీటిని ధరించడం వల్ల వారు సౌకర్యంగా ఉంటారు. అంతేకాకుండా పిల్లలపై సన్నని దుప్పటి కప్పాలి. తల, కాళ్ళు పూర్తిగా కప్పి ఉంచండి. అంతేకాకుండా పిల్లల్ని ఎక్కువ సేపు ఏసీలో ఉంచకుండా జాగ్రత్త పడండి. సమ్మర్ సీజన్లో ఏసీ వాడకం ఎక్కువగా ఉంటుంది. దీంతో చాలా మంది దానిని సరిగ్గా క్లీన్ చేయరు. దీంతో దుమ్ము, బ్యాక్టీరియా చేరిపోతుంది. దుమ్ము, బ్యాక్టీరియా పిల్లల ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. అందుకే ఏసీ ఫిల్టర్ని క్రమం తప్పకుండా క్లీన్ చేయండి. ఏసీల్లో ఉండే ఎయిర్ ఫిల్టర్లను పదే పదే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే వాటిలో దుమ్ము, ధూళి పేరుకుపోవడమే కాకుండా అవి దెబ్బతినే ప్రమాదం ఉంది. పిల్లల్ని ఏసీలో ఎక్కువగా ఉంచడం వల్ల వచ్చే ప్రమాదాలు. యాస్టరిస్క్ పిల్లల చర్మం పొడిబారడం, యాస్టరిస్క్ చర్మ అలెర్జీలు, యాస్టరిస్క్ శరీరంలో నీరు తగ్గడం, డీహైడ్రేషన్, యాస్టరిస్క్ విరేచనాలు, యాస్టరిస్క్ జలుబు, దగ్గు, యాస్టరిస్క్. అందుకే పిల్లల్ని ఎక్కువ సేపు ఏసీ గదిల్లో ఉంచకండి. ఏసీ గాలి పిల్లలపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. గమనిక: ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించడం జరిగింది. Mastaaru Maths and Science channel ఈ విషయాల్ని ధృవీకరించడం లేదు. ఖచ్చితత్వం, ప్రభావానికి Mastaaru Maths and Science channel బాధ్యత వహించదు. Thank you for watching this video. Please like, share and subscribe.